తమ ప్రభుత్వం మహిళా పక్షపాత ప్రభుత్వమని, మహిళా సాధికారత కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలకు విశేష ప్రాధాన్యత ఇచ్చి అన్ని విధాలుగా పైకి తీసుకుని వస్తున్నారని రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత తెలిపారు. దేవరపల్లి మండలంలోని ఎర్నగూడెం, త్యాజంపూడి గ్రామాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లతో సమావేశాలను హోంమంత్రి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పాల్గొన్నారు. వనిత మాట్లాడుతూ రాష్ట్రంలో విద్య, వైద్య రంగాలకు సీఎం అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి పేదరిక నిర్మూలనకు దీర్ఘకాలిక ప్రణాళికతో ఉజ్వల భవిష్యత్తుకు శ్రీకారం చుట్టారని చెప్పారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న పథకాల ద్వారా రాష్ట్రంలో పేదరికం పన్నెండు శాతం నుండి ఆరు శాతానికి తగ్గిందన్నారు. డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించే విధంగా శాస్త్రీయబద్ధమైన విప్లవాత్మక పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసిన ముఖ్యమంత్రి జగనన్న ఇతర రాష్ట్రాలకు ఆదర్శవంతంగా నిలిచారన్నారు.
మంచి చేయాలన్న ఉద్దేశంతో, పరిపాలన అనేది మన ఇంటికే పంపించాలన్న ఉద్దేశంతో మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని రెండు వ్యవస్థలు, వాలంటీర్ వ్యవస్థని, గ్రామ సచివాలయ వ్యవస్థని, రెండు వ్యవస్థలు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేసి ఈ రోజున మనందరికీ కూడా కావలసిన అవసరాలన్నీ మన ఇంటికే పంపించడం జరుగుతుంది. గతంలో గత ప్రభుత్వాలలో మీరు చూశారు, జన్మభూమి కమిటీలు అనేవి ఉండేవి. ఊరికి ఇద్దరు ముగ్గురు నాయకులు ఉండేవారు, అది జన్మభూమి కమిటీ. ఈ రోజున మన ఇంట్లో వృద్ధులుగా ఉన్న వాళ్ళు కానీ, దివ్యాంగులుగా ఉన్న వాళ్ళు కానీ ఇబ్బంది పడకూడదు, వాళ్ళ సంతోషంగా పెన్షన్ తీసుకోవాలా. దానికోసం ఈ వాలంటీర్స్ని వాడడం జరిగింది. మనం సంక్షేమ పథకాలు తీసుకోవాలంటే గతంలో ఆ రికమెండేషన్స్, గతంలో జన్మభూమి కమిటీలు.